నా పేరు చంద్రకళ. నా మా హస్బెండ్కి, మా ఆయన పేరు కృష్ణమోహన్ రెడ్డి. మా హస్బెండ్కి లివర్ ప్రాబ్లం అని చెప్పారు. హాస్పిటల్కి వెళ్తే మాకు చేత కాదని చెప్పారు. ఎంత అవుతుందని అడిగారు. అడిగితే ముప్పై లక్షలు అవుతుందని చెప్పారు. ఇంకా వచ్చి మన ఊరు నాయకులను అడిగాము, మా ఊరు నాయకులను అడిగాము. అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాము మేము. వెళ్తే ఇలా ఇట్లా పోయిందని చెప్పాము సార్కి. చెప్తే ఆయన స్పందించి మాకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద మనీ ఇచ్చారు. పదిహేను లక్షలు మాకు పడ్డాయండి. మేము ఇప్పుడు ఆపరేషన్ చేయించుకున్నాము. మా ఫ్యామిలీ అంతా బాగుందండి. మాకు ఇంత మేలు చేసిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉంటాం. వైసీపీ నాయకులు rentachintala ముఖ్యంగా మాకు హెల్ప్ చేసింది సొంటిరెడ్డి నర్సిరెడ్డి మావయ్య గారు, మా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఓటేసి మా రుణం తీర్చుకుంటాం.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.